నమస్తే, పటాస్ న్యూస్ కి స్వాగతం. చలో మరి అందరు తయారుగా కూర్చుర్రా, ఇవాళ పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే ఒకసారి చూద్దాం పారి. ప్రధాని సార్ ముంగట సీఎం కోరికలు, రాష్ట్రానికి సాయం చేయాలట పైసలు. జంగమయ్యకు అభిషేకాలు, అర్చనలు, శివాలయాలకు పోటెత్తిర్రు భక్త జనాలు. 5 ఒద్దులైతుంది టనెల్ కూలి, 8 అడుగుల లోతులొస్తున్నాయి నీళ్లు. ఎమ్మెల్సీ ఓట్లకు సర్వం సిద్ధం, ఇక మిగిలే ఉన్నదట యుద్ధం. జగన్ మామని చూసి ఎక్కెక్కేడ్చిండు, 5 గంటలకెంచి ఎదురు చూస్తుండట తమ్ముడు. అల్లనేరేడి చెట్లను నరికేసిర్రు బద్మాష్గాళ్ళు, రైతు మీద పగబట్టిర్రట పడి పడినోళ్ళు. ఏహే, సెంటరోళ్ళు యాకానిస్తలేరని తెలంగాణ సర్కారోళ్ళు, చల్ మేము పన్నులు పంపితేనే మీరు పథకాలు ఇస్తుర్రని సెంటర్ సర్కారోళ్ళు, మా పన్నుల పైకాన్నంతా పక్క రాష్ట్రాలకు ఇస్తుర్రని వీళ్ళు, లేదు లేదు రూల్స్ ప్రకారం ఇచ్చే కాడికి ఇస్తున్నామని ఆళ్ళు. తెలంగాణలో షేయి పార్టీ ఎలుగులైన కాడ్నుంచి గిదే గీసులాట ఇద్దరు నడుమ. ఇసొంటి యాళ్ళ సీఎం రేవంత్ రెడ్డి సారు చక్కగా ఢిల్లీకి పోయి మోడీ సార్తో కూర్చొని మాట్లాడిండు. ఇక అట్లా కూర్చున్న కాడ ఏమైందో తెలవాలంటే ఢిల్లీకి పోవాల్సిందే. చలో ఢిల్లీ.
ఢిల్లీలో ప్రధాని మోదీ సార్ను కలిసిండు మన సీఎం రేవంత్ రెడ్డి సారు. గంటన్నర దనక మాట్లాడి రాష్ట్రానికి ఏమేం కావాలనో అన్ని కాగితం మీద రాసి ముంగడ పెట్టిండట. రాష్ట్రంలో కొత్తగా కట్టేటి ప్రాజెక్టులు, విభజన చట్టంలో ఇంకట్టనే ఉన్న ముచ్చట్లు, సెంట్రల్ ఇచ్చేటి బడ్జెట్లో రాష్ట్రానికి రావాల్సిన లెక్కలు, మూసీ నదిని ముద్దుగా చేసేటి కార్యం, చెరువుల్ని నున్నగా చేసేటి పనులకు సాయం కావాలని అడిగిండట. అట్లనే విమానాల స్టేషన్ వరకు మెట్రో లైను, రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా సాయం చేయాలని కోరిండట సీఎం సారు. రాష్ట్రంలో వెనకబడిన జిల్లాలకు సెంట్రల్ సర్కారుకించి రావాల్సిన పైసల్ని కూడా ఎమ్మటే పంపించాలని అడిగిండట. పనిల పనని బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ ముచ్చట్లు కూడా ముంగటేసిండట. ఇగిటు ఎస్ఎల్బీసీ టన్నెల్ మట్టి గోడ కూలి అందులో 8 మంది దనక ఇరకబట్టిరనేది ముచ్చట కూడా ఎలుకున్నదే కదా. మరిగా ముచ్చట ఏడు వరకు వచ్చే వాళ్ళు ఉన్నోళ్ళకి ఎట్టుందని మొన్న పాలు పిఎం మోదీ సార్ ఫోన్ చేసి అడిగితే చెప్పిన కాడికి చెప్పిండట. ఆడెంకో పాలు వచ్చి కలుస్తా అన్ని మాట్లాడతాను అడిగితే సరే రమ్మని చెప్పిండట సార్ కూడా. ఇంకేముంది, సార్ పిలవంగానే గాలి మోటార్ ఎక్కి ఢిల్లీకి పోయిండు సీఎం సారు. టన్నెల్ లోపల ఇరకబట్టిన వాళ్ళను బయటికి గుంజుకొచ్చేందుకు ఏమేం చేస్తున్నారు, ఎంత తిప్పలా పడుతున్నారు అనేది ముచ్చట్లన్నీ పూసగుచ్చిండట పిఎం సార్కు. ఒక్క పిఎం సార్లే కాదు, అటు సెంట్రల్ మంత్రులను కూడా కలుస్తాడట. మరిగా వాళ్ళతోని ఏం మాట్లాడతాడో ఏమో గాని దీంతో మూడో పారి పిఎం సార్లు కలుసుడు మన సీఎం సారు. ఇంతవరకే మాట్లాడుకున్నారో నడమ నడమ రాజకీయాల ముచ్చట్లు ఏమన్నా ముంగటేసుకున్నారో ఏమో తెలియదు గాని ఏం తక్కువ గంటన్నరకు మీదనే మాట్లాడుకున్నారు ఇద్దరు పెద్ద మనుషులు. మరి చూడాలే సీఎం సార్ అడిగినట్లే సెంట్రల్ సర్కార్లకించి ఎన్ని పనులు అవుతాయి ఏంది అనేటిదిగా రేపు రేపు.
సకల శుభాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భక్తి వైరాగ్యం మనిషిని గొప్పోణ్ణి చేసే గిసొంటి అన్నీ ఆ శివయ్య కాళ్ళ దగ్గర కుప్పలకు తెప్పలు పడి ఉంటాయట. ఆయన ఒక్కసారి గిట్ల కాలు కదిలిస్తే చాలు అవన్నీ మనకు దక్కుతాయట. అయితే ఎవరికి ఏది ఇయ్యాలనో అదే ఇస్తాడట, ఎవరి నుంచి ఏది తీసుకోవాలనో అదే తీసుకుంటాడట. అందుకే శివుని ఆజ్ఞ లేనిదే శీమైనా కుట్టదు అని అంటుంటారు మన పెద్దోళ్ళు. ఆగో అట్లియల్ల పరమశివుని పండుగ మహాశివరాత్రికి గుళ్ళన్నీ కిక్కిరిసినాయి చూడుర్రి.
జగాలనేలే జంగముడు, కొలిస్తే చాలు కోరికలన్నీ తీర్చేతోడు, తలిస్తే చాలు తాపాలన్నీ పోగొట్టేతోడు ఆ రుద్రుడు. అందుకే ఇగో ఆ శివశంకరుని ఆలయాలన్నీ మహాశివరాత్రి ఆలల్లో భక్తజనంతోని భక్తి భావంతోని ఉప్పొంగినాయి. అర్చనలు అభిషేకాలతోని పూజలు గట్టిగా నడిచినాయి. శ్రీశైలం మల్లన్న సన్నిధి శివభక్తులతోని పులకించింది, శివనామంతోని మారుమోగింది. ఏపీ సర్కారు తరపుకేంచి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి పట్టుబట్టలు అందినాయి. ఇటు వేములవాడ రాజన్న సన్నిధికి కూడా భక్తజనం భారీగా తరలొచ్చారు. రాజరాజేశ్వరునికి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. ఎమ్మెల్సీ కవితక్క పెద్ద పూజలు చేసి మొక్కులు పెట్టుకున్నది. ఇక గుంటూరు జిల్లా కోటప్పకొండ మీద కోటీశ్వరుని వైభవం చూడనీకి రెండు కళ్ళు చాలలేదు భక్తులకు. అంత గొప్పగా జరిగినాయి మరి ఉత్సవాలు. శ్రీకాళహస్తిలో వాయులింగేశ్వరునికి పూజలు జోరుగా చేసిర్రు భక్తులు. గాలి స్వరూపంలో ఉండేటి లింగమయ్య దర్శనం చేసుకుని గ్రహదోషాలు పోగొట్టుకున్నారు భక్తులంతా. తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న ద్రాక్షారామం, కోటిపల్లి క్షేత్రాలు కిక్కిరిసినాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి గుడిని ముద్దుగా సింగారించారు అయ్యవార్లు. కాకినాడ జిల్లా కుక్కటేశ్వర స్వామి గుడికి కూడా బాగా కదిలొచ్చారు భక్తులు. హరిహర నామ స్మరణలతోని మారుమోగింది గుడి అంతా. భక్తులు కోనేట్ల తానాలు చేసి మొక్కులు పెట్టుకున్నారు. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులున్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత స్వయంభు శంభు లింగేశ్వర స్వామి గుడికాడికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు పోయి పెద్ద పూజలు చేసిండు. అటెంక శివయ్యకు మొక్కులు పెట్టుకున్నాడు. మంత్రి సారు వస్తుండని ఎరకగానే గుడి పెద్ద అయ్యవార్లు పూర్ణ కుంభంతో ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు. కాళేశ్వరంలో కన్నుల పండుగ ఒదిగినే నడిచిన శివరాత్రి సంబరాలు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇగో ఇది ఇంకొక ఎత్తు. నల్లమల్ల కొండల నడుమ ఏలేశ్వరం గుట్ట మీదున్న కాత్సాయని సమేత శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు గీ తిరగగలిరు భక్తులు. చుట్టూ నీళ్లు, నడిమిట్ల గుట్ట, గుట్ట మీద గుడి. పోయేతందుకు తవ్వలేకున్నా గీ తీరుగా పడవలెక్కొచ్చిర్రు. గీదాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుచుకుంటారట అక్కడి శివుని భక్తులు. గిట్ట తెలుగు రాష్ట్రాలలో ఉన్న శివాలయాలన్నీ భక్తులతోని కలకల్లాడినాయి. ఇక దేశంలో ఉన్న పెద్ద పెద్ద శివాలయాలన్నీ ఉత్సవాలతోని మెరిసిపోయినాయి. విశ్వనాథుని సన్నిధి కాశీకి భక్తులు పోటెత్తిర్రు. దశాశ్వమేధ ఘాట్లల్లో అభిషేకాలు చేసిర్రు. గంగల తానాలు చేసి పాపాలు కడుక్కున్నారు. ఉజ్జయిని మహంకాళేశ్వరునికి పంచామృతాభిషేకాలు చేసిర్రు భక్తులు. భజనలు చేసుకుంటా భస్మహారతి పట్టిర్రు. గిట్లా ఆడా ఈడాని ఏం లేదు, దేశమంతా శివరాత్రి సంబరాలు కన్నుల పండుగ తీరుగా మస్తు సంబరంగా సాగినాయి పోండ్రి.
అది ఇది అట్లుండంగానే 5 వద్దులయ్యింది. అయినా కూడా టనెల్ లోపల మట్టి పెడల కింద ఇరుక్కున్నోళ్ళ జాడైతే ఇదివర దాకా అంతు చిక్కలేదు. అటు సర్కారు కూడా సాయం పనుల మోకా పెంచింది. ఎట్లా చేసైనా ఆ 8 మందిని పానాలతోని బయటికి తీసుకురావాలని మస్తు తిప్పల పడుతుంది. మరి లోపలున్నోళ్ళు ఎట్లున్నారు, సర్కారు ఇంకేం ఇకమట్లు చేస్తుంది అనేటి అన్ని ఒక్కసారి పురాగా అరుసుకొని వద్దాం పార్రి. ఎస్ఎల్బీసీ టనెల్ల సాయం పనులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. సొరంగంలో మట్టి పెడల కింద చిక్కబడ్డ 8 మందిని రక్షిస్తానికి సర్కారు పడుతున్న తిప్పల అన్ని ఇన్ని కావు. అయితే 4 ఒద్దులైనా కూడా కార్మికులు ఇంకా ఏడున్నారనే సమాచారం మాత్రం రెస్క్యూ టీములకు పురాగా అందలేదు. దీంతోని మంత్రులు ఉత్తమ్ ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్లు పోయి సాయం పనులు ఏం దాకొచ్చినాయి, ఇంకేం చేద్దాము, ఎట్లా చేద్దాము అనేటి అన్ని అధికారులను అడిగి తెలుసుకుర్రు. మంగళవారం రాత్రి సొరంగం చివరి దాకా పోయిన రెస్క్యూ టీమోళ్ళు 8 అడుగుల మందం వరద నీళ్లు బురద చూసి దాన్ని తీస్తానికి కన్వేయర్ బెల్ట్ ను తయారు చేసిర్రట. అట్లా రాత్రి వీలు పడకపోయేటాళ్లకు మళ్ళా పొద్దుగాలోసారి లోపలికి పోయిర్రు. సొరంగంలో 3 కిలోమీటర్ల మందం పదునే ఉంది. బోరింగ్ మిషనరీ తీస్తే తప్ప ముంగటికి పోలేమని సోచాయించి దాన్ని కటింగ్ చేసే పని పెట్టుకున్నారట. అయితే ఇంకో ముచ్చటేంటిదంటే రెస్క్యూ టీం వాళ్ళు టకరైన జాగకు దగ్గర దగ్గర పోతుర్రు గాని అక్కడి దాకా పోయేటాళ్లకు ఎల్తుర్లేదు. పీల్చే గాలి సరిగ్గా లేక మస్తు అవస్థలు పడుతుర్రట. అట్లనే ముంగట పోతే రెస్క్యూ టీం వాళ్ళు కూడా రిస్క్ల పడే మోకుందని అంటుర్రు అధికారులు. ఇక ఇట్లయితే కాదని మార్కోస్ టీం, అదే ఆకాశము భూమి నీళ్లు ఎక్కడైనా సరే ఆపతున్నదంటే వెంటనే రంగంలోకి దిగే టీం అన్నట్లు ఆ టీం వాళ్ళు వచ్చి సాయం పనులు ముంగటేసుకుందామని చూస్తుర్రు. అయితే 1600 టన్నుల బరువులగ్గా టీబీఎం అడ్డం ఉండేపటికే సాయం పనులు ఇగింత ఆలస్యమైతున్నాయి అనేది అధికారులు అంటున్న ముచ్చట. ఆ మిషని దాటిపోతే లోపల ఇరకబడ్డ కార్మికులు ఎట్లున్నారు ఏం కథ అనేది తెలుస్తుంది. అప్పటిదాకా ఏం చెప్పలేమని అంటుర్రు. అందుకే బోరింగ్ మిషన్ కటింగ్ పనులు కూడా చాలు చేసిర్రట. మరి వాళ్ళను సర్కారు ఎట్లా బయటికి తీసుకొస్తుందో ఏమో చూసుకుంటా పోవాలే. తెలంగాణలో ఓట్లొస్తే ఆంధ్రాలో రావు, ఆంధ్రాలో ఓట్లున్నప్పుడు తెలంగాణలో ఓట్లుండవు. ఎప్పుడో ఒక్కసారి తప్పితే ఎక్కువలో ఎక్కువ ఒక్కసారి అయ్యింది అయితే చాలా తక్కువ మాటలు చూస్తాం. ఆగో అసొంటిది ఈసారి తెలంగాణలో ఆంధ్రాలో ఒకటేసారి ఓట్లు అవుతున్నాయి. ఏం ఓట్లు అని అనుకుంటుర్రు? ఎమ్మెల్సీ ఓట్లు. గా ఓట్ల కొరకు అధికారులు ఎసొంటి ఏర్పాట్లు చేసిర్రు, ఎక్కడెక్కడ ఓట్లు అవుతున్నాయి, ఓట్లేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అనేటి అన్ని పురాగా ఒక్కసారి చూసేద్దాం పార్రి.
రెండు తెలుగు రాష్ట్రాలలో ఎమ్మెల్సీ ఓట్లకు అన్ని తయారు చేసిర్రు అధికారులు. ముందుగాల తెలంగాణ ముచ్చట్లు చెప్పుకుందాం. కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్ల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్లు, పంతుల ఎమ్మెల్సీ ఓట్లుంటే అటు ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలకేంచి పంతుల ఎమ్మెల్సీ ఓట్లున్నాయి. కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్ జిల్లాలకేంచి 3,55,159 మంది పట్టభద్రుల ఓట్లుంటే 56 మంది పోటీ చేసిరట. వాళ్ళందరూ ఓట్లేసేటందుకు 499 సెంటర్లు పెట్టిరట అధికారులు. 27,088 పంతుల ఓట్లుంటే 15 మంది నామినేషన్లు వేసిర్రు, నేనంటే నేను ఎమ్మెల్సీ అయితేనని. వాళ్ళ కొరకు ఇంకో 274 సెంటర్లు పెట్టిర్రు. ఇటు ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలకేంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్లకు కూడా అంత తయారు చేసిర్రు అధికారులు. 19 మంది నామినేషన్లు వేస్తే 25,797 మంది ఓట్లున్నోళ్ళు ఉన్నారట. మొత్తం 200 పోలింగ్ కేంద్రాలు కూడా పెట్టినామంటున్నారు అధికారులు.
ఇప్పుడు మనం మొత్తం నల్గొండ జిల్లాకు సంబంధించి 518 ర్యాంక్స్ వరకు మనం డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. అందులో ఆల్ ర్యాంక్స్కి సంబంధించి డిఎస్పీస్, ముగ్గురు డిఎస్పీలు, 15 మంది సీఎల్ అందరూ కూడా మనం స్కేల్ వైజ్ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. మళ్ళీ రేపటికి రిసెప్షన్ సెంటర్కి వచ్చేసరికి మళ్ళీ ఒక 1 కంపెనీ ఆఫ్ టీఎస్ఎస్పీ మనకి రేపు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. This is only with regards to the strong room Bandobast.
అటు ఏపీకి వెళ్ళబోతే కూడా ఎమ్మెల్సీ ఓట్లకు అంత తయారుగున్నది. ఇక ఓట్లు పడుడే ఆలస్యం. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలలో పట్టభద్రుల ఓట్లుంటే ఉత్తరాంధ్ర నియోజకవర్గాలలో పంతుల ఎమ్మెల్సీ ఓట్లు అవుతున్నాయి. బేస్తారమే ఓట్లు కాబట్టి అధికారులు అన్ని తీర్ల సవలతులు చేసిర్రు. ఓట్ల అధికారులకు ఓట్ల పెట్టెలు చేతుల్లో పెట్టి ఎవరి సెంటర్ల కాళ్ళని తోలిచ్చిర్రు. పొద్దుగాల 8 ఇంటికించి సాలైతాయి ఓట్లు, ఇక 4 దానిక నడుస్తాయి. ఉత్తగానే పోతాం ఓటేసి వస్తాం అంటే కుదరదటనుళ్ళు. మీకున్న దాంట్లో ఏదన్నా ఒకటి గుర్తింపు కార్డు పట్టుకొని పోవాలన్నట. లేదని ఉత్త చేతులతోని పోతే ఓటేసేది ఉండదు. ఇక ఎట్ట పోయినోళ్ళట ఊపుకుంటా వెనకకు మరి రావాల్సిందే. మళ్ళా ఓట్లేసేటన్నలు జర చూసుకోరి మరి.
ఓ ఊరి సర్పంచ్ అంటేనే ఊళ్ళో ఎంతో పతారుంటది. అసొంటిది రాష్ట్రానికి సీఎం అంటే ఇంకా చిన్నగుంటుందా చెప్పుర్రి. ఏడికి పోయినా అభిమానులు, కార్యకర్తలు, లీడర్లు, అయినోళ్ళు కానోళ్ళు అబ్బో మస్తు మంది ఎగబడుతుంటారు, అడిగి మరీ ఫోటోలు గుంజుకుంటారు. కానీ ఏపీ మాజీ సీఎం జగన్ సారు పులివెందులకు పోతపోతా ఓ పిల్లగాని దగ్గర ఆగి మరీ ఫోటో తీసుకుండు. మరి గా కథ ఏందో మనం కూడా చూడాలి కదా, చలో నడువుర్రి. అభిమానానికి హద్దులు పద్దులు ఉండవని చెప్పే ముచ్చట గీది. ఇగో గీడ ఎక్కెక్కి ఏడుస్తున్న తమ్ముని చూస్తురు కదా, పేరు మహబూబ్ షరీఫ్. పులివెందుల కాడ్నుంచి 5 కిలోమీటర్ల దూరంలోండే కొండారెడ్డి కాలనీలో ఉంటాడట. అయితే మాజీ సీఎం జగన్ సారు పులివెందుల పర్యటన పెట్టుకుండు కదా, ఆగొగ్గా పర్యటనలో జగన్ సార్ను ఎట్లయినా చూడాలి అని గీ తమ్ముడు పొద్దున 5 గంటలకే లేచి కాళ్లకు చెప్పులు లేకుండా నడుచుకుంటా వచ్చిండట. అట్లా హెలికాప్టర్ దిగే ప్రాంతం దాకా వచ్చి అభిమాన నాయకుడు జగన్ సార్ కోసం ఎదురు చూస్తుండట. అట్లా గంటల కమానం కూసుంటే మాపట్జాం 12 గంటలకు హెలికాప్టర్ దిగంగానే పొల్లగాడు గుక్కబెట్టి ఏడ్చుడు షురూ చేసిండట. గీ ముచ్చట చూసిన అక్కడి నాయకులు ఏంది తమ్మి ఏమైందని అరుసుకొని సీదా సార్ దగ్గరికి తోలుకపోయిర్రు. ఇక పిల్లగాని ఏడుపు చూసి జగన్ సారు ఏమైందిరా చిన్న అని దగ్గరికి తీసుకొని మందలిచ్చిండు.
ఏనైనా ఏమైంది?
ఉదయం 7 నుంచి 7 నుంచి
ఏమైందన్నా? ఆ?
గిట్ల ఏడుస్తున్న పొల్లగాన్ని కళ్ళు దూడ్చి వివరాలన్నీ అరుసుకుండు. అటెంక పులివెందుల పట్నంలా కొత్తగా తెరిచిన కళ్ళ దాకానకు పోయి కళ్ళ పరీక్ష కూడా చేపించుకుండు. వచ్చిన పేషెంట్లను మంచిగా అరుసుకోర్రి, ఏమన్నా సవలతులు లేకపోతే ఏమంటే తెప్పించుకోర్రి, పెద్ద పెద్ద పట్టణాలలో లేని సవలతులు కూడా మన కాడ ఉండాలే అన్నట్లు ఆర్డర్ వేసిండట. గిట్ల ఓ పని మీద పులివెందులకు పోయిన సార్కు గీ తమ్ముని రూపంలో తగిలిన అభిమానిని చూసి మస్తు మురిసిపోయిండు. ఇక గీ ముచ్చట మీద పంకపార్టీ నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టి అభిమానానికి వయసుతో సంబంధం ఉండదని తీరు తీరు కామెంట్లు రాసుకొస్తుర్రు. మామూలుగా మనుషుల నడుమ పొలం పంచాదో గెట్టు పంచాదో ఉండు కామన్ ముచ్చటే. ఒకవేళ గదేదన్నా ఉంటే నలుగురు పెద్ద మనుషులకు చెప్పుకోవాలి, తప్పొప్పులుంటే తష్ప చేసుకోవాలి. అంతేగాని పంతాలు పట్టింపులు అని పోతే అటెంక మస్తు నష్టం అవుతుందని ఇప్పటికీ మనం ఎన్నో మాటలు టీవీలలో చూస్తూనే ఉన్నాం. కానీ ఒక తాన తోట్ల పడి చెట్లన్నీ పీకి పారేసి పోయిర్రట. మరి గా ముచ్చటేందో ఒక్కసారి అరుసుకొని వద్దాం పారి. వీళ్ళ తాడదెంప వీళ్ళ తలపండు వాళ్ళగా గింత అద్రగనమా అనులా. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం చుక్కలూరు అనే ఊళ్ళో ఉండే శ్రీనివాసులు అనే గిరాయితన్న వ్యవసాయం చేసుకుంటా బతుకుతుండు. అయితే 2 ఏళ్ల కింద ఆయనకున్న పావుతక్కువ 2 ఎకరాలల్లా 70 అల్లనేరేడు చెట్లు, 70 మామిడి చెట్లు, ఇంకా 20 సపోటా చెట్లు పెట్టి చిన్నపాటి తోట లెక్క సాగు చేసుకుండట. ఇప్పటికే మందులు మాకేసి మా మోతాలు సైజుకు కూడా వచ్చినాయి. అయితే బుధారం తెల్లారగట్ల ఏమైందో ఏం పాడో కొందరు ముక్కు ముఖం తెలవని మేలోర్వని తాషిడిగాళ్ళొచ్చి 43 ఆలనేరేడు చెట్లను నరికేసి పోయిర్రు. ఇక తెల్లారి రైతన్న వచ్చి చూసేసరికి చెట్లు అడ్డం పడి ఉన్నాయట. అరెరెరెరే, ఎవడుగా వచ్చురా నా తోటను ఆగం పట్టించిన బద్మాష్ గాడని రైతన్న చుట్టుపట్టోళ్ళని అడిగితే జాడా పత్తా లేదు. ఇక ఇట్లయితే కాదని ధన్నుమని పోయి పోలీసులకు మతలబందిచ్చిండు. ఇక వాళ్ళొచ్చి తోటలో ఓ మలక అటు ఇటు తిరిగి చూసిర్రు, ఎన్ని చెట్లు నరికేసిర్రు ఏం కథ అని అరుసుకుర్రు. గీ నడుమ ఊళ్ళో మీకేమన్నా లొల్లి పంచాదులు అయినాయా, లేకుంటే ఇంతకు మునుపు పాత పంచాదులు ఉన్నాయా, ఉంటే ఎవరి మీదన్నా అనుమానం ఉందా చెప్పు అని అడిగిర్రు. ఇక పోలీసుల మాటిన్న రైతన్న ఎవరిలో ఏమో సార్ ఏం అర్థమైతలేదు, మీరే జరగ్గా దొంగలను పట్టుకోవాలి, నాకు న్యాయం చెయ్యాలి అని ఒక తీరుగా కోరుతుండు. మరి ఇక పోలీసోళ్ళు ఏం చేస్తారో ఏమో గాని ఏదన్నా ఉంటే మొకబిల్ల ఎదురు బదురు కూర్చొని మాట్లాడుకోవాలి గాని పంట చేన్ల మీద మీ పగేంద్ర మీ ఏచిడి శాతలకిన వారద్దు అని తిడతా ఊర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
కుంభమేళ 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 ఓ నెల 15 రోజుల సంధి గిదే ముచ్చట. తొలతనాడు అంతమంది వచ్చిర్రు, తొలత వారంలో ఇంతమంది వచ్చిర్రు, నెల 15 రోజులకు వస్తారనుకున్నోళ్ళంతమంది ఒక్క నెల రోజులలోనే వచ్చిర్రు అని అనుకుంటా కుంభమేళ పుణ్యమని ఫేమస్ అయిన వాళ్ళను చూపెట్టుకుంటా బొచ్చడి వార్తలు చూసినాం గీ నెల 15 రోజులల్లా. అట్లా కుంభమేళ జాతర శివరాత్రితోని పడిచింది. ఆఖరి ముచ్చట్లు కూడా చెప్తాం ఇగేనూరి.
శివరాత్రితోని మహాకుంభమేళా జాతర ఒడిసింది. జనవరి 13వ తారీఖు నాడు సాలైంది. ఫిబ్రవరి 26 నాడు అయ్యేటి శివరాత్రితోని ఆఖరైంది అన్నట్టు. 144 ఏండ్ల కోపాలొచ్చేటి జాతరని కోట్లల్లో తరలొచ్చిర్రు భక్తులు. పుణ్యతానాలు చేసి మొక్కులు పెట్టుకున్నారు. ఈ నెల 15 రోజులల్లో కలిపి ఏం తక్కువ 65 కోట్లకు మీదనే భక్తులు వచ్చిర్రు అనేది అక్కడి అధికారులు చెప్తున్న లెక్కలు. గంగా, యమున, సరస్వతి మూడు నదులు ప్రయాగరాజులో కలుస్తాయి. అందుకనే గా త్రివేణి సంగమంలో పవిత్ర పుణ్యతానాలు చేసేటందుకు గీ తీరుగా బండ్లు కట్టిర్రు అన్నట్టు భక్తులు. అట్ట ఆఖరి నాడు కూడా బగ్గొచ్చిర్రు భక్తులు కుంభమేళాకు. వచ్చిన భక్తులతోని త్రివేణి సంగమం ఘాట్లన్నీ కిక్కిరిసినాయి. కాలు పెట్ట సందు లేకుండా అయింది. ఇటు ఆఖరి రోజు అవుడు, అటు శివరాత్రి కలిసొచ్చుడుతోని గంతమంది వచ్చిర్రు అన్నట్టు. ఆఖరి నాడు చేసేటి పుణ్యతానాలను అమృత తానాలు అంటారట. అందుకనే గంతమంది వచ్చిర్రేమో మరి. మంచిగానే ఉన్నది కానీ ఎట్ట పోయినోళ్ళు అట్ట రారిజరా. ఇక ఇదిట్టుంటే ఇటు ప్రయాగరాజులైన మహాకుంభమేళా తర్వాత వచ్చే 5 ఏండ్లలో 4 కుంభమేళా జాతరలు అవుతాయట. 2027లో హరిద్వార్లో ఒకటి, నాసిక్లో ఒకటి, 2028లో ఉజ్జయినిలో ఒకటి, 2030లో మల్లోపాలి ప్రయాగరాజుల, గిట్లా 4 మాటల కుంభమేళా జాతరలు వస్తాయట. 12 ఏండ్ల కోపాలి కుంభమేళా, 6 ఏండ్ల కోపాలి అర్ధ కుంభమేళా జాతరలు నడుస్తుంటాయి. అట్ట ఆఖరి పారి అర్ధ కుంభమేళా 2021లో అయితే మల్లోపాలి 2027లో హరిద్వార్లో అవుతుంది అంటున్నారు. అప్పటి ముచ్చట్లు అప్పుడు మల్లోపాలు చెప్పుకుందాం కానీ ఇప్పటికైతే ఈ పారికి కుంభమేళా ముచ్చట్లు గియ్యి. ఇప్పుడు పోయేటందుకు వశపడనోళ్ళు ఎవరన్నా ఉంటే మల్లోపాలి కన్నా పోయేటట్టు ముందుగానే సవలతు చేసుకోరు ఇప్పటి సందే. ఏం చెప్తున్నా?
కొందరు మరి ఎచ్చులకు పెడతారో లేకుంటే జనాలకు సేవ చేయాలని పెడతారో కానీ పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి అందులో పనిచేస్తానికి ఉద్యోగులను పెట్టుకుంటారు. ఇక కొన్నొద్దులు బాగానే నడిచి అనుకున్న పని అయినాక వెంటనే బోర్డు తిప్పేస్తారు. అగో సరిగ్గా ఇసొంటి కథ అయింది విశాఖపట్నంలో. కొలువుల పెట్టుకొని పని చేపించుకుర్రు, జీతాలు ఇయ్యమంటే సప్పుడు చేస్తలేరని ఉద్యోగులంతా లొలిమోపు చేసిర్రు. చూడుర్రు మీరే. చూస్తురు కదా, ఇక గీ IT company పనిచేస్తున్న ఉద్యోగులను నిలువున ముంచిందట. 4-5 నెలల సంది వీళ్ళంతా పనిచేసినా కూడా యాళ్లకు జీతాలు ఇయ్యకుంటా రేపిస్తాము మాపిస్తాము అని బొంకుకుంటా దాటేసుకుంటా వస్తుందట. లెక్కకైతే జీతాలు టైంకి ఇయ్యాలే, అంతేగాని 4-5 నెలల సంది రేపు మాపని జరుపుకుంటా ఈ ఉద్దర బేరాలేంది? మాకింట్లో ఏ ఖర్చులు రాయాలు ఉండవా? మేము ఇట్లనే ఊడిగం చేసుకుంటా పోతే మా సొంటి ఎండినట్లే అని కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులంతా గేట్ కాడ లొల్లి షురూ చేసిర్రు.
అగో అన్నేమో అంటుండు ఇనుర్రి.
మాకు గత నవంబర్ నుంచి ఇప్పటి వరకు శాలరీస్ అనేవి ఏవి ప్రాసెస్ అవ్వలేదు. పిఎఫ్ అనేది కూడా కంప్లీట్ గా బ్లాక్ లో పెట్టేశారనమాట. ఇప్పుడు హైదరాబాద్ కి ట్రాన్స్ఫర్ చేసేసారంటే వైజాగ్ యూనిట్ కంప్లీట్ గా క్లోజ్ అయినప్పుడు ఎంప్లాయీస్ అనేవాళ్ళు రోడ్డు మీద పడిపోతారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మేము ఏదైనా ఫర్దర్ గా కంపెనీస్కి వెళ్ళాలి అంటే ఫస్ట్ థింగ్ పిఎఫ్ ఏదే చూస్తారు. పిఎఫ్ గురించి అడిగితే వితౌట్ రెస్పాన్స్ మాకేం తెలియదు, హైదరాబాద్ వాళ్ళే చూసుకుంటున్నారు మొత్తం అంతానే. ఈవెన్ దో హెచ్ఆర్ ఈ కంపెనీలో ఉన్న హెచ్ఆర్కి మినిమం నాలెడ్జ్ లేదు. టు బి ఫ్రాంక్ అట్లీస్ట్ ఏమీ తెలీదు ఆవిడకి. ఏమైనా అడిగితే Hyderabad unit, Hyderabad unit, Hyderabad unit. Hyderabad unit అయినప్పుడు వైజాగ్ యూనిట్ లో నువ్వు యాజ్ ఏ హెచ్ఆర్గా ఎందుకున్నావు?
గదన్నట్లు పిఎఫ్ అకౌంట్లు బ్యాంక్లో పెట్టి మమ్మలను ఇంకో కాడికి బొమ్మంటే ఎట్లయితది? మాకు రావాల్సిన సెటిల్మెంట్ ఏదో క్లియర్ చెయ్యుర్రి, అంతేగాని మేం ఇంకో తానికి పోకుండా మీరు మీరు జిమ్మిక్కులు చేసి మా జీతాలతోని ఆడుకోవద్దని పంచాది గట్టినే చేసిర్రు. గిట్ల నెలల కమానం పనిచేసిన వాళ్ళంతా ఇన్ని దినాలు మేం మీకు ఊడిగం చేసినట్లయింది. మర్యాదగా మాదేదో మాకు ఇచ్చి పడేయుర్రి. అయ్యా సార్లు, ఇన్ని దినాలు ఈ కంపెనీ వాళ్ళు మా గోస పుచ్చుకుర్రు, జీతాలు ఇయ్యకుండా శటకోపం పెట్టిర్రు. ఇసొంటి కంపెనీలకు మీరు పర్మిషన్లు ఇచ్చే ముందు ఒకటికి రెండు మాటలు చూసుకోర్రి, లేకుంటే మా లెక్క ఈగింత మంది ఆగమైతారు. జర్రగ్గి ముచ్చట్ల మీరు కల్పించుకొని మాకు న్యాయం చేయమని ఒక తీరుగా అడుగుతుర్రు. అయితే గిట్ల పంచాది చేస్తుంటే మీ జీతాలు మీకు మూడొద్దులల్లా ఇస్తామని చెప్పిర్రట. మరి ఇస్తారో లేకుంటే గీ పంచాది ఇంకేమైనా మలుపు తిరుగుతుందో చూసుకుంటా పోవాలి. మా ఇంటి పక్కనుండే ఎంకన్న కాక వాళ్ళ బిడ్డకు గురుకుల బళ్ళే సీట్ వచ్చిందని మస్తు మురుసుకుంటా చెప్పిండు. ఏమున్నది మంజుల, అంత సార్లే చూసుకుంటారు. హాస్టల్లో సన్న బియ్యం బువ్వ పెడతారు, బుక్కులు పెన్నులు బూట్లు ఇచ్చుడే కాదు తానాలకు ఉడుకు నీళ్లు కూడా పెడతారని మా గొప్పగా చెప్పిండు. అదిన్న నేను కాక చెప్పింది కూడా నిజమే కావచ్చు అని నమ్మిన, కానీ గీ ముచ్చట చూసినాక అర్థమైంది హాస్టల్లో పొంటి ఎట్లున్నదో. ఇక గిటు చూడుర్రి, ఇది జగిత్యాల జిల్లా కోరుట్ల పట్నంలో ఆడపిల్లల వ్యవసాయం కాలేజ్ హాస్టల్. అగ్గ ఏమైంది బానే ఉంది కదా అని అప్పుడే సర్టిఫికెట్ ఇయ్యకుర్రి సుమా, ఎందుకంటే హాస్టల్ కథ మేలిపండు సామెత ఉంది. ఇక లోపలికి పోయి చూస్తే ఏముంది, అంత నాసపట్టిన మోరీలు, తలుపులు లేని బాత్రూంలు, కడిగి కడగని బాత్రూమ్ కుండీలు, కొన్ని కొన్ని బాత్రూంలకైతే తలుపు రెక్కలు కూడా లేవు. ఇక వంట సాయిబాను ముచ్చట ఎంత తక్కువ చెప్పుకుంటే గంత మంచిది. మరి ఇది ఏ పుష్కర కాలం కింద సాఫ్ చేసిర్రో ఏమో గాని ఈగలు దోమలు జిజ్జుమని ఆల్కుంటా పెంటగడ్డ కంటే దారుణం ఉంది. మరి దీన్ని ఆడిపొల్లగాన్ల హాస్టలే అంటారా? తలుపులు లేకుంటే మీరు తానాలు ఎట్లా చేయాలి? 10 సబ్జెక్టులకు మాకు 7 సార్లే ఉన్నారు, తతిమ 3 సబ్జెక్టులు ఎట్లా నేర్చుకోవాలి? కనీస సవలతులు చేయకుండా అధికారులు ఇంకా సర్కార్ మమ్మలను గాలికి వదిలేసిందని గర్వైన చెల్లెళ్ళు గిట్ల రోడ్డు మీద కూర్చొని లొల్లి మోపు చేసిర్రు.
జస్ట్ 4 వాష్రూమ్స్ యూజింగ్లో ఉన్నాయి. ఆ 4 వాష్రూమ్స్ యూజింగ్లో ఉన్నాయి అంటే అప్పుడు ఇప్పుడు 2 కూడా బ్లాక్ అయిపోయినాయి. ఇంకా మేము ఇప్పుడు 2 వాష్రూమ్స్ యూజ్ చేస్తున్నాం. బాతింగ్ వాష్రూమ్స్ అసలు మాకు డోర్సే లేవు. ఒక 2 వాష్రూమ్స్కి డోర్స్ ఉన్నాయి. పైన ఇక్కడ కింద కూడా కింద ఇట్లా డోర్స్ లేక డోర్స్ ఇలా పెట్టుకొని మరి మేము బాతింగ్ చేస్తున్నాం. ఇక్కడ మెస్ కూడా, మెస్ చూసారు కదా సార్ మీరు, మెస్ ఎంత డట్టీగా ఉంది. ఆ డట్టి అంత అట్లా మొత్తం అట్లనే తీసేసి అక్కడ ఈగలు దోమలు అన్నీ వాళ్తాయి. అక్కడ వెజిటేబుల్స్ కూడా వెజిటేబుల్స్ మొత్తం నెట్టేసిరు అంతే. అక్కడ మొత్తం వెజిటేబుల్స్ కూడా ఎట్లున్నాయి చూసిరు కదా సార్. ఆ మెస్ అలా అక్కడ కూర్చొని తింటామా సార్? రోజు డైలీ కూడా క్లీన్ చేయరు దాన్ని, అట్లనే కూర్చొని అట్లనే తింటున్నాం సార్ మేము అక్కడ.
గదన్నట్లు ఇక నీళ్ళ ముచ్చట కూడా గట్లనే పాడైంది. అన్ని మురికి నీళ్ళు వస్తున్నాయి, గలీజ్ నీళ్లతోని మా తానాలు జపాలైతున్నాయి. ఏం చేస్తాం, మాకిగా అవే దిక్కు. ఎన్ని మాటల అధికారులకు చెప్పినా మాకేందన్నట్లు ఉన్నారు. ఈసుంట వచ్చినోళ్ళు లేరు, మా గోసలు పట్టించుకున్నోళ్ళు లేరు. ఆఖరికి లేడీస్ హాస్టల్ కదా, దీనికో వాచ్మెన్ పెట్టే దిక్కు కూడా లేదు. గింత అధ్వానమా అని గరమైతుర్రు. ఓ దిక్కు సర్కారేమో చదువుల కోసం వేల కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్తుంటది. మరి గా కోట్ల పైకం అంతా ఏడబోతుంది అని చెల్లెళ్ళంతా అడగబట్టిర్రు. ఇప్పటికైనా సర్కార్ జర మా గోసలు పట్టించుకొని మాకు కావాల్సిన సవలతులు చెయ్యాలి అని లొల్లి చేస్తుంటే పోలీసోళ్ళు వచ్చి శివరాత్రి కదమ్మా, ట్రాఫిక్ తక్లీఫ్ అవుతుంది, ఏదన్నుంటే రేపు మాట్లాడదాము చేద్దాము అని బుద్గరిచ్చి ధర్నాను ఆపేసిర్రు. చూడాలి మరిగా ఇప్పటికన్నా ఈ హాస్టళ్లను పట్టించుకుంటారో లేదో అనేటిది. చలో మరి ఇవన్నమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.